శారీరకంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా ఉండాలంటే క్రీడలు అవసరమని అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ అన్నారు. అంతర్గాం మండల కేంద్రంలోని రామాలయం టెంపుల్ వద్ద ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్గాం పాలకుర్తి మండల స్థాయిలో వాలీబాల్ పోటీలు ప్రారంభించారు. అబ్దుల్ కలాం ట్రస్ట్ చైర్మన్ అంగోత్ రవి నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రవీందర్ మాట్లాడుతూ శారీరకంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా ఉండాలంటే మన శరీరానికి వ్యాయామం చాలా అవసరమని, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి క్రీడలకు ప్రాముఖ్యత ఇవ్వాలని, ఇలాంటి మంచి అలవాట్లకు ప్రాముఖ్యత ఇచ్చినప్పుడే మనం మానసికంగా, శారీరకంగా ఆరోగ్యవంతంగా ఉంటామన్నారు.
ఈరోజు అంతర్గాం మండల్ హెడ్ క్వార్టర్స్లో మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్స్ ఆటల పోటీలు ఇనాగ్రేషన్కు నన్ను పిలిచినందుకు ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు చదువుకున్న సమయంలో కానీ చదువు అయిపోయినా కూడా ఈ క్రీడల పట్ల కూడా వారి యొక్క టైం కేటాయిస్తే ఆరోగ్యంగా కానీ తర్వాత మానసికంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఈ పోటీలలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆ పోటీ తత్వం, ఆ ఇన్స్పిరేషన్తో ఉండాలి. ఈసారి జస్ట్ ఒకటి రెండు పాయింట్లతోని విన్నర్ కావాల్సింది రన్నర్ అయినప్పటికీ కూడా నెక్స్ట్ దానిలో మేము జిల్లా లెవెల్లో మాదే విజయం అనే ఒక ఆత్మవిశ్వాసం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు అంతర్గాం మండలం మరియు పాలకుర్తి మండలం సంబంధించిన రెండు టీమ్స్ వచ్చాయి. వాళ్ళందరికీ కూడా నా తరఫున ఆల్ the best, శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Abdul Kalam charitable trust chairman Angothu Ravinayak, vice chairman Sai Kiran, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, ప్రణీత గౌడ్, శ్రీకాంత్, పంచాయతీ కార్యదర్శి అంకం రవికుమార్, పిటి వెంకట్రావు, నాయకులు మాడ నారాయణరెడ్డి, కోల సంతోష్ గౌడ్, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.